బయటినుంచి ఇంటికి వచ్చిన ఆ తండ్రి ఇంకా బైకు దిగనేలేదు. అంతలోనే ఆనందంతో ఇంట్లోనుండి పరుగెత్తుకుంటూ వచ్చిన కూతురు బైకుపై ఉన్న నాన్నను ఆత్మీయంగా కౌగిలించుకుంది. నాన్నా, నేను సాధించా అంటూ ఓ అమ్మాయి తన తండ్రిని హగ్ చేసుకున్న వీడియో socialmedia లో వైరలైంది. ఆ వీడియోలో ఉన్న అమ్మాయి ఎవరో కాదు, ఢిల్లీలోని మురికివాడకు చెందిన ఓ చాయ్ వాలా కూతురు అమిత. తండ్రి ప్రజాపతి. మొదటి నుంచి స్టడీస్లో బిలో యావరేజ్ స్టూడెంట్. తనని చదివించటానికి తన తండ్రి పడుతున్న కష్టాలు అన్నీ ఇన్నీ కావు. కానీ హయ్యర్ స్టడీస్లో అందరిలా కాకుండా చాలా టఫ్ కోర్స్ని తన కెరియర్గా ఎంచుకుంది. నాన్నా, నేను చార్టర్డ్ అకౌంటెంటుని అవుతా అని చెప్పగానే నీ ఇష్టం తల్లీ అనేశాడాయన. చార్టర్డ్ అకౌంటెంట్ సింపుల్గా చెప్పాలంటే సీఏ. దీన్ని కంప్లీట్ చేయాలంటే కార్పొరేట్ స్కూల్స్, కాలేజెస్లో చదివినా పాసవటానికి నానా కష్టాలూ పడతారు. ఒక్క సబ్జెక్ట్లో ఒక్క మార్కు తక్కువ వచ్చినా కోర్సు మొత్తం మళ్ళీ ఫస్ట్నుంచి చదవాల్సిందే. రోజుకి 10 అవర్స్ పైగా కష్టపడి చదివినా పాసవుతామన్న గ్యారంటీ లేదు. ఇటువంటి హార్డ్ కోర్స్ని ఢిల్లీ స్లమ్ ఏరియాలో చదువుకున్న అమిత ఈ కోర్సుని చూజ్ చేసుకుంది.